ఇరవై నాలుగు ఇరవై ఐదు సీట్లు వస్తే నాలుగు సీట్లు బీజేపీకి ఇచ్చి మరి పార్టీని గెలిపించుకున్నాడు, ఎన్డీఏ కూటమిని గెలిపించుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు దాకా స్టీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఏ వైసీపీ వాళ్ళు ఇంత మాట కూడా మాట్లాడలేదు. ఇలాగ హ్యాష్ ట్యాగ్ కూడా ఇచ్చుకుని నిలబడలే. వైజాగ్ స్టీల్ ప్లాంట్ దక్కిందా లేదా?
హ్మ్.
ఆంధ్రాల హక్కు వైజాగ్ స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు ఆంధ్రాల హక్కు దక్కిందా లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు దక్కింది అని ఎవరి వల్ల వస్తున్నాయి? ఇతను తగ్గు ఎక్కడ నగ్గాలో కదా, ఎక్కడ తగ్గి నిలబడాలని తెలిసినడే pavankalyan. అది
లోకేష్‌కి అర్హత లేదంటావా మరి?
ఉందన్నా, ఉందా లేదా కదా, అర్హత ఉంటుంది అందరికైనా, కానీ నిలబడే ధైర్యం ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది
ఇప్పుడు ధైర్యం pavankalyanకి ఉందంటారా?
ఓకే.
pavankalyanకి ధైర్యం ఉంది కాబట్టి నిలబడ్డాడు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ వచ్చింది. అయ్యే కాక ఇంకా ప్యాకేజీలు వస్తున్నాయి. అయ్యే కాక కియా ఎయిర్ బస్ హైదరాబాద్లో పెట్టింది, ఇప్పుడు ఆంధ్రాకి వస్తుంది.
ఆ! అంటే ఈ విధంగానే ఉంటే కూటమి ఆహ్, విడిపోయే అవకాశం ఉంటదంటావా మరి ఈ విధంగా?
ఈ అంటే కొందరు ఉన్నారు పేటీఎం డాగ్స్ అని, అంటే వైసీపీ వాళ్ళే పని లేక ఇప్పుడు ఏం చేయాలో తెలదు వాళ్ళకి.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే పదకొండు సీట్లు పదకొండు సీట్లతో వెళ్ళి ప్రత్యేక హోదాలో ప్రతిపక్షంలో నిలబడదామంటే అక్కడ ఉండదు. ప్రతిపక్షంలో మాట్లాడడానికి నార్మల్గా మాట్లాడాలి, అవునా కదా?
హ్మ్. హ్మ్.